ఈ సందర్భంగా స్వాగతం పలుకుతున్నాను. రాజశేఖర్ రెడ్డి గారి ప్రాసంగికత ఈ సమాజంలో ఏమిటి అనేది మనం నిరంతరం ఆలోచించే విషయం. డాక్టర్ జి రాజశేఖర్ రెడ్డి గారు ఈ తెలుగు వాళ్ళ స్మృతి పదంలో ఇంతకాలం నిల్చుంటానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. ఆ కారణం ఆయన ఇరవయవ దశాబ్దపు భారతదే భారతదేశపు ఎజెండాని సెట్ చేశారు. పంతొమ్మిదవ శతాబ్దం నుంచి ఇరవై శతాబ్దం వరకు మాలాంటి బుద్ధిజీవులు అనుకునే విషయం ఏంటంటే అది world driven by the I T. అలాంటి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు భారతీయ యవనక మీదకి, భారతీయ రాజకీయ ఎజెండాలోకి వ్యవసాయాన్ని ఒక ముఖ్య భూమిక తీసుకొచ్చారు. దానివల్ల ఇవాళ ఈ భారతదేశం ఇంత సుభిక్షంగా ఉందంటే, భారతదేశంలో ఉన్న ప్రతి నాయకుడు రాజశేఖర రెడ్డి గారి మార్గంలో నడుస్తున్నారంటే ఆయన ఈ సందర్భాన్ని మనం ఈ సందర్భంలో ఆయన గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా మిత్రులందరం కలిసి గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయ రంగానికి, నీటిపారుదల రంగానికి చేసిన సేవల గురించి వివిధ పుస్తకాలు ప్రచురిస్తూ మేము మా స్థాయిలో ఆయన్ని స్మరించుకుంటూ ఉన్నాం. మాన్య ముఖ్యమంత్రి వర్యులు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు వారు పిసిసి అధ్యక్షులుగా ఉన్న సమయంలోనూ, అట్లాగే భల్లు విక్రమ గారు లెజిస్లేటివ్ పార్టీ లీడర్షిప్లో ఉన్నా కూడా మేము రిలీజ్ చేసిన పుస్తకం రిలీజ్ ఫంక్షన్కి వచ్చి వారు పుస్తకాన్ని రిలీజ్ చేశారు. ఇవాళ ఈ సందర్భంలో ఒక అవార్డు కనుక ఇవ్వాల్సి వస్తే ఈ భారతదేశంలో ఎవరికి ఇవ్వాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు మా మిత్రులందరం కలిసి సుభాష్ పాలేకర్ గారి కన్నా దీనికి తగిన వాళ్ళు ఎవరు లేరని, వారి పేరు నిర్ణయించడం జరిగింది. అలాగే అమెరికాలో చాలా సుప్రసిద్ధమైన వైద్యులుగా ఉంటూ వారి వైద్య వృత్తిని వై వైద్య వృత్తిని ఆపేసి వ్యవసాయ రంగం మీద చాలా విశిష్టమైన కృషి చేస్తున్న శ్రీ సుధ గారు, నాగేశ్వర గారిని కూడా ఈ సందర్భంలో పురస్కరించుకోవాలని మేము అనుకోవటం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం ప్రత్యేకంగా మనం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి Honourable former Chief Minister of Haryana is here. He is the person who made the development of Gurgaon possible. He has shown a way to a rural state, how a mix of, uh, right mix of urban, urbanization and rural development can go together. For that, he is a uh, colleague of uh, Rajasekhara Reddy sir at his time. Our deep dive, uh, dynamic chief, uh, deputy chief minister is there. అలాగే మన భట్టి విక్రమార్క గారిని చూస్తే ఆయన కట్టు బొట్లు అంతా మన రాజశేఖర రెడ్డి గారికి గుర్తొస్తారు. ఆయన ఉన్నారు, ముఖేష్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారితో పరిచయం. రఘువీరారెడ్డి గారు ఆయనతో కలిసి క్లోజ్గా పనిచేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కోరుతూ.
అందరికీ నమస్కారం. సభని ప్రారంభించే ముందు రెండు నిమిషాలు నేను రాజశేఖర్ గారి గురించి మాట్లాడాలి. పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు హర్యానా మాజీ ముఖ్యమంత్రి వర్యులు భూపేందర్ సింగ్ హుడా గారు, భట్టి విక్రమార్క గారు, రఘువీరారెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పాలేకర్ గారు, సుధా గారు, నాగేశ్వరరావు గారు, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. చరిత్ర తిరగరాసిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు యువతరం ఆయన ఎలా నడుస్తే అలా నడుస్తూ వాడిని పాటించి ఆనాడు ఆ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావడానికి దోహదపడ్డ మహానాయకుడు.
రైతే రాజు చేయాలనే ఆలోచన, రైతును ఆదుకోవాలనే ఆలోచన, వ్యవసాయాన్ని పండగ చేయాలనే ఆలోచన, ఇవన్నిటి కూడా అద్భుతమైనటువంటి పథకాలని రూపకల్పన చేసి అతి తక్కువ సమయంలో వాటిని ఆచరించి ప్రజలకు అందించినటువంటి మహానాయకుడు. వారు ముఖ్యమంత్రిగా చేసింది ఐదు సంవత్సరాలు ఐదు నెలలు మాత్రమే. కానీ వారు ఇచ్చినటువంటి బహత్తరమైన పథకాలు ఈ పంచభూతాలు ఉన్నంత వరకు ఉంటాయి. ఫీ రియంబర్స్మెంట్ ఎంత గొప్ప కార్యక్రమం అంటే చిన్న పిల్లలకి కార్పొరేట్ వైద్య శా వైద్య కళాశాలలో కానీ ఆసుపత్రిలో కానీ ఆపరేషన్ చేయించుకునే అవకాశం ఆనాడు ఆంధ్రప్రదేశ్ కాకుండా యావత్ దేశంలో గొప్ప చరిత్రగాంచినటువంటి కార్యక్రమం అది. ఫీ రియంబర్స్మెంట్తో కార్పొరేట్ కళాశాలలు కళ్ళు కూడా ఊహించినటువంటి విద్యార్థులు కళాశాలలో విద్యాభ్యాసం చేసినటువంటి అవకాశం ఇచ్చినారు. ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్తు, ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు ఈ రోజుకి మనకి రోజు గుర్తుండే విధంగా ఆయన కార్యక్రమాలు అందించినారు. చిరునవ్వు, ఎవరు కలిసినా అలసిపోకుండా ప్రొద్దున తొమ్మిది గంటలకు ఏ రకంగా చిరునవ్వుతూ ఉండేవారో సాయంత్రం ఏడు గంటలకు కూడా అదే చిరునవ్వుతో పలికించేటట్టు తత్వం కలిగిన నాయకుడు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి మహానాయకుడితో పనిచేసే అవకాశం, వారి ఆలోచనలు పంచుకునే అవకాశం, వారి స్టైల్లోనే రాజకీయాలు ఇప్పుడు చేస్తున్న అవకాశం మాకు దొక్కిందని చెప్పడానికి చాలా గర్విస్తూ ఉన్నాను. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొన్ని సందర్భాల్లో రాజశేఖర రెడ్డి గారిని గుర్తిస్తూ ఉంటారు, మరిపిస్తూ ఉంటారు. ఇవాళ కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి పెద్దపీట వేసి రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం అనేది ఒక గొప్ప కార్యక్రమం, యావత్ దేశం చెప్పుకున్న సందర్భం. రైతు భరోసా కింద కొన్ని వేల కోట్లు ఇచ్చి వాళ్ళు రైతులను ఆదుకున్న సందర్భం. విద్యా వైద్యానికి గత పది సంవత్సరాలు లేని ఆదరణ ఇస్తూ ముందుకు తీసుకెళ్ళిన సందర్భం. ఇవాళ ఇంత గొప్ప నాయకుడు దురదృష్టవశాత్తు మన యందు లేడు. కానీ వారి ఆలోచన, వారు నడిపిన రాజకీయ విధానం, వారి ప్రజల గురించి ఆలోచన విధానాలు ఎప్పటికి కూడా చిరస్మరణీయంగా ఉంటాయనే మాట ఈ సందర్భం మనవి చేస్తూ మరొక్కసారి మా గర్వంగా ఉంది, వారితో కలిసి నడిచే అవకాశం దొరికింది, వారితో కలిసి రాజకీయంగా పనిచేసే అవకాశం దొరికిందనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇప్పుడు నేను పెద్దలు గవర్నీలు సిడబ్ల్యూ సభ్యులు రఘువీరారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
నా రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు రైతుల గురించి మాట్లాడుకునేటువంటి భాగ్యాన్ని పెద్దలు రాజశేఖర రెడ్డి గారు మనకి ఇచ్చినారు. రాజశేఖర రెడ్డి గారు రైతు వ్యవసాయం అనేటువంటి పర్యాయ పదాలే కానీ విడదీయడానికి వీలు లేనటువంటిది. రాజశేఖర రెడ్డి వ్యవసాయము రైతు is the same. ముఖ్యమంత్రులుగా ఏ ముఖ్యమంత్రి అయినా కానీ, ఆనాడు హుడా గారు కావచ్చు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఉదయం లేవంగానే ఫస్ట్ వాళ్ళ దగ్గర రిపోర్ట్ చేసేది లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి ఐజీనో లేకపోతే అడిషనల్ డీజీనో వచ్చి చేస్తారు. కానీ రాజశేఖర రెడ్డి గారి దగ్గర వీళ్ళెవ్వరూ రాకముందే వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి రైతులతో పాటు మిగిలినటువంటి వాళ్ళు ఫస్ట్ అతను సేకరిస్తున్నటువంటి సమాచారం ముఖ్యమంత్రిగా రైతుల గురించి, వ్యవసాయం గురించి, ఆనాటి పరిస్థితుల గురించి తీసుకునేటువంటి వారు. అంటే వ్యవసాయమే అతని విశ్వాస నిశ్వాస. అతను డాక్టర్గా ఉన్నా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా కూడా ఉన్నా వెళ్ళి అతని ఫామ్లోకి వెళ్ళాలి. అతను రైతుల పట్ల అతను ఇచ్చినటువంటి ఒక ధైర్యం మామూలుగా వింటూ ఉండేవాళ్ళం చిన్నప్పటి నుంచి, రైతే రాజు, రైతే రాజు అని. రైతే రాజైతే రైతుల పరిస్థితి ఎట్లా ఉంటుంది అని నిరూపించినటువంటి వారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ లెగసీని కంటిన్యూ చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. రాజశేఖర రెడ్డి గారు అన్ని అన్ని విషయాలు నేను చెప్పడానికి పోను. ఈరోజు ప్రత్యేకించి కేవీపీ రామచంద్రరావు గారు మా అందరితో కూడా మాట్లాడి ఈరోజు మొదలవుతుంది రాజశేఖర రెడ్డి గారి మిత్రులైనటువంటి కేవీపీ రామచంద్రరావు గారు మరి వాళ్ళ అభిమానులు కలిపి వ్యవసాయంలో రైతులకు అండగా ఉన్నటువంటి ఈ దేశంలోనే, ఏదో రాష్ట్రానికి పరిమితం చేయకుండా ఈ దేశంలోనే బాగా అగ్రగామిగా సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ సంస్థలు కానీ గుర్తించి ప్రతి సంవత్సరం ఈ ఇప్పుడు మొదలవుతుంది. ఇక భవిష్యత్తులో కేవీపీ గారు మా అందరితో ఆలోచన చేశారు, దానికి ఒక మంచి వేదిక కూడా తయారు చేయాలని. శాశ్వతంగా అటువంటి సంస్థ కానీ లేకపోతే అటువంటి వ్యక్తికి కానీ ప్రతి సంవత్సరము అవార్డు ఇవ్వాలి, రాజశేఖర రెడ్డి అవార్డు. దాంతోపాటు ఇరవై ఐదు లక్షల రూపాయలు క్యాష్ అవార్డు కూడా వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటిది డిసైడ్ చేసి ఈరోజు మొదలవుతా ఉంది. అది ఈరోజే మొదలవుతా ఉంది. పోయిన పదిహేను సంవత్సరాలుగా వాళ్ళు గుర్తుకు చేసుకుంటూ ఒక పుస్తకం రిలీజ్ చేయడమో లేకపోతే వాళ్ళ గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడుకోవడమో చేసినాం. ఈ సంవత్సరం సుభాష్ పాలేకర్ గురించి వినని వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు మన భూములన్నీ నిస్సారమైపోతా ఉన్నాయి, కెమికల్ ఫర్టిలైజర్స్ అతిగా వాడి. దాన్ని ఏదో తగ్గించేటువంటి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు, కొన్ని దశాబ్దాలుగా చేస్తా ఉన్నారు. అటువంటి వారికి ఈరోజు గుర్తింపు ఇవ్వాలి. అతను అన్నారంట, సుభాష్ పాలేకర్ గారు ఎంత పెద్ద మనిషో, నాకెందుకు డబ్బు, నేను ట్రైనింగ్ క్లాసులు పెడతాను అక్కడ ఇవ్వండి అని చెప్పి. మరి కేవీపీ గారు ఫోన్లో మాట్లాడి అదేదో ట్రైనింగ్ క్లాసులు మీరు నిర్వహించండి, తీసుకోండి అంటే మామూలుగా బయట ఏముంటుంది, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏదో అతనికి పోతుంది అని. It's already declared. అది కేవలం రైతు మేలు కోసమే నేను ఆ ఖర్చు పెడతాను అనేటువంటి మాట ఎంత ఎంత గొప్ప మాట. అలానే ఈరోజు డాక్టర్ సుధా గారు, నాగేశ్వరరావు గారు, నాకు కూడా తెలియదు నాకు కూడా తెలియదు నేను కూడా ఐదారు సంవత్సరాలుగా బయటికి రావడం లేదు, నాకు కూడా తెలియదు. దాదాపు వంద కోట్ల రూపాయలు వాళ్ళు అమెరికాలో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి వంద కోట్ల రూపాయలతో విజయవాడ దగ్గర వాళ్ళు ఒక పెద్ద వ్యవసాయ క్షేత్రాన్ని, ఒక రీసెర్చ్ సెంటర్ను, అది కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ను, హార్టికల్చర్ కానీ మిగిలినటువంటి వారు కానీ చేస్తున్నారు అంటే నేను కేవీపీ గారు స్వయాన వెళ్ళి చూసి వచ్చినాము. నిజంగా ప్రభుత్వం కూడా చేయడానికి వీల్లేనటువంటి బ్రహ్మాండమైనటువంటి స్టాండర్డ్స్తో వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా సన్మానం. ఎందుకంటే వాళ్లకు డబ్బు అవసరం లేదు, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న డబ్బునే ఖర్చు పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆ ఇరవై ఐదు లక్షలు అవసరం లేదు. వాళ్లకు గౌరవిస్తే ఈరోజు రైతుల్లో రైతులు వాళ్ళ ట్రైనింగ్ కూడా ఇస్తా ఉన్నారు. మేము వెళ్ళి చూసి వచ్చినాం. వాళ్ళు నిజంగా పూర్తి అర్హులు ఈ సత్కారాన్ని అందుకోవడానికి. మనం అందరం కూడా ఈ రైతులకు ఈరోజు ప్రభుత్వాలతో సంబంధం లేకుండా మేము కూడా మేము మీతో ఉన్నామని అండగా ఉన్నటువంటి సుభాష్ పాలేకర్ గారికి, సుధా గారి గారికి, నాగేశ్వరరావు గారికి మనం అందరం కూడా కరతాళ ధ్వనుల ద్వారా మనమందరం కూడా కృతజ్ఞతలు తెలియ తెలియజేద్దాం. ఒక మాట నేను ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ ఉదయమే మా ఊరు నాకు బాగా సన్నిహితంగా ఉన్నటువంటి నా స్నేహితుడు ఫోన్ చేసినారు. రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు లేకపోతే తనకు సంబంధించినటువంటి వాళ్ళు ఆస్తుల గురించి వాళ్ళు పాకులాడుతూ ఉంటే కేవీపీ రామచంద్రరావు గారు రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు అనే మాట అతను అన్నాడు. మళ్ళీ ఒక మెసేజ్ కూడా దానికి సంబంధించి మళ్ళీ అతను పంపినాడు నాకు. నిజంగా స్నేహం అనేటువంటిది కొడుకైనా కూతురైనా తల్లైనా తండ్రి అయినా ఎవరైనా ఆ కాటికి పోయే వరకు ఉంటుంది. కానీ కేవీపీ రామచంద్రరావు గారు స్నేహం అంటే ఎటువంటిదో, మిత్రులంటే ఎటువంటిదో ఈనాటికి కూడా చూపిస్తా ఉన్నారు. దాని ద్వారా ఆ స్నేహానికే కాదు, ఈరోజు అతను చేసినటువంటి విషయాలను ముఖ్యమంత్రి గారిని పిలిపించి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని పిలిపించి, ఈ రాష్ట్ర పిసిసి అధ్యక్షుల్ని పిలిపించి, మళ్ళీ నా మిత్రుడు శ్రీధర్ బాబు మరో మంత్రిని పిలిపించి, చాలామందిని అందరూ కూడా ఇక్కడ పిలిపించి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకోవడం అంటే నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం. ఈరోజు మేమందరం కూడా గర్వించే విధంగా రేవంత్ రెడ్డి గారు చిన్న వయస్సు అయినా ఈ రాష్ట్రంలో రైతుల పట్ల అతను తీసుకుంటున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో చాలా సంతోషాన్ని కలిగిస్తా ఉన్నాయి. ఏఐసిసిలో ఏఐసిసిలో హుడా గారు చైర్మన్గా, నేను కన్వీనర్గా ఆ రోజు తీర్మానాలు చేసినాం రైతులకు సంబంధించి ఏ మేళ్లు చేయాలి అని చెప్పి. దురదృష్టం కేంద్రంలో ప్రభుత్వం రాలేదు. కానీ అక్కడ రాకపోయినా ఆ విషయాలను ఇక్కడ అతనికి ఉన్నటువంటి శక్తిలో మరి మా డిప్యూటీ చీఫ్ మినిస్టరు ఏ విధంగా దాన్ని తట్టుకోగలుగుతున్నాడో లేదో కానీ రోశయ్య గారు అయితే మాకు ఎప్పుడు కూడా మమ్మల్ని అరిచేవాడు, మీరు రాజశేఖర రెడ్డి గారిని చెడుపుతారా మమ్మల్ని అంతా చెడుపుతారు అని చెప్పి. ఇప్పుడు నువ్వెవరిని అంటావు స్వామి? ఇప్పుడు ఆ ఏవైతే తీర్మానాలు చేశామో రైతులకు మేలు కలిగేటువంటి వాటన్నిటిని కూడా క్రమక్రమంగా చేస్తూ ఈరోజు డబ్బులకు ఇబ్బంది ఉన్నా కూడా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల వరకు ఈరోజు అప్పులు మాఫీ చేసినటువంటి ప్రభుత్వం ముఖ్యం. మేమందరూ గర్విస్తా ఉన్నాం, అరే మా పార్టీ, మా గవర్నమెంట్ బాగా జరుగుతూ ఉంది అనేటువంటి. రాజశేఖర రెడ్డి గారి గురించి చివరిగా ఒకటి రెండు మాటలు. అతని ఆశయం రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి ఎవరైతే నిలుస్తారో వాళ్ళు అతని వారసులు. రైతుల పట్ల, వ్యవసాయం పట్ల ప్రభుత్వాలు కూడా తాకట్టు పెట్టి ఏదైనా చేయగలిగి రైతులు, రైతు కూలీలని సమన్వయంగా తీసుకెళ్లి చేయగలిగేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి వారసులు. అటువంటిది ఈరోజు ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. I wish last time రెండు సంవత్సరాల కింద వచ్చినప్పుడు ఇంకా ఎలక్షన్ల ముందు మీకు ఈ ప్రజలు లేదా దేవుడు మీకు అవకాశం ఇవ్వాలి అన్నాం, ఆ ప్రయత్నం చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు మీకు నిండుగా మెండుగా ఉంటాయి, బాగా చేయండి. హుడా గారు, హుడా గారి గురించి చివరికి ఒక మాట. హుడా గారు భారత ప్రభుత్వం యూపీఏ ఉన్నప్పుడు ఎందరో ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, శరద్ పవార్ గారే ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఉన్నా కూడా ఆ రోజు ఎంఎస్ స్వామినాథన్ గారు ఏదైతే కనీస మద్దతు ధర రైతులకు ఇవ్వాలన్నారో ఆ రోజు ఒక కమిటీని వేసినారు. వీరి అధ్యక్షతన ఒక కమిటీ వేసినారు. హుడా గారి అధ్యక్షతన కమిటీ వేస్తే వారు బ్రహ్మాండమైనటువంటి రికమెండేషన్స్ ఆ రోజు ఇచ్చినారు. మరి వారు ఇచ్చినటువంటి ఆ రికమెండేషన్ను సంపూర్తిగా అది అమలు పరచాలని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు, తర్వాత మన భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ గారు, మేమందరం కూడా ఉన్నాము. మేము ఏకగ్రీవంగా అసెంబ్లీలో తీర్మానం కూడా చేసినాము. హుడా గారు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ని పూర్తిగా వాటి అమలు పరచాలి అని ఆ రోజు మేము తీర్మానం కూడా చేయడం జరిగింది. ఈరోజు నాకు తెలిసి రాజకీయాల్లో అక్రాస్ the political parties ఒక రైతుల గురించి ఒక మంచి పరిపాలన, మంచి రైతుల గురించి చేయాలంటే ఈరోజు నాకు కేవీపీ గారి గారికి మొట్టమొదట గుర్తొచ్చింది, కనిపించింది హుడా గారు. అందుకోసమే అతన్ని ఈరోజు ప్రత్యేకంగా తీసుకొని రావడం జరిగింది. రైతుల పట్ల ఎవరు నిబద్ధత నిలబడినా ఈరోజు ఈ వేదికే సాక్షి, ఈ వేదికే ఈరోజు అందరూ చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్లకు ఎప్పుడు కూడా పెద్ద అందలం వేయడం జరుగుతుంది, పెద్ద పీట వేయడం జరుగుతుంది. మనమందరం కూడా ఆ బాటలో నడుస్తాం. జోహార్ వైఎస్ఆర్, కొంచెం గట్టిగా జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. నమస్కారం.
రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. స్వర్గీయులు మా నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంలో ఈరోజు హైదరాబాద్ మహానగరంలో జరుపుతూ ఉన్న Doctor Y S Rajasekhara Reddy memorial awards ప్రధానోత్సవ కార్యక్రమం భాగంలో పాల్గొంటా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మాజీ గౌరవ ముఖ్యమంత్రి హుడా గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా పెద్దలు అన్నగారు రఘువీరారెడ్డి గారు, పెద్దలు ఎమెస్కో విజయ్ కుమార్ గారు, ఈరోజు అవార్డు గ్రహీతలైన శ్రీ సుభాష్ పాలేకర్ గారు, పెద్దలు డాక్టర్ సుధా గారు, నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన రాజశేఖర్ రెడ్డి గారికి దగ్గరగా పనిచేసిన అనేక మంది రాజకీయంగా వారితో పాటు భాగస్వాములై పనిచేసిన పెద్దలకి, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా వారి అభిమానులు, రైతు సోదరులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రైతులకు సంబంధించి మరొక ప్రధానంగా కార్యక్రమం చేయాలని పెద్దలు డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు ఈరోజు అవార్డు ఈ సంవత్సరం నుంచి మొదలు పెట్టుకొని వారి నివాళులు పలకాలని ఆలోచన చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్న సందర్భంలో ఒక రెండు మాటలు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రిగా ఆ రోజు నాకు పనిచేసే అవకాశం దొరికింది. ఎప్పుడు కూడా రైతు సోదరుల గురించి, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి గురించి నిరంతరం కృషివలుడిగా పనిచేసిన వ్యక్తిగా రెండు వేల నాలుగులో ప్రతి సందర్భంలో కూడా రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు మేము ప్రతిపక్ష సభ్యులుగా ఉండి ఎప్పుడు కూడా సిఎల్పి నాయకులుగా అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వారు చెప్పింది ఒకటే, రైతు సోదరులకు ధైర్యం కల్పించే విధంగా మీరు ధైర్యంగా ఉండండి, ఆనాడు ఉన్న కరెంటు సమస్యలను దృష్టిలో పెట్టుకొని, ఆనాడు రైతు సోదరులకు సంబంధించిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మొత్తం దేశ చరిత్రలోనే రైతులకు మేలు చేయాలని మేము ప్రభుత్వంలోకి రాగానే ఏడు గంటలు ఉచిత కరెంటు ఇస్తామని చెప్పి ధైర్యాన్ని పలికి రైతు రైతుకు ధైర్యాన్ని ఇచ్చిన మహనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎన్నికల వెంటనే రెండు వేల నాలుగో సంవత్సరంలో మేము కూడా ప్రత్యక్ష సాక్షులం. ఆనాడు చాలామంది అంటే ప్రత్యేకంగా అధికారులు ఏడు గంటలు విద్యుత్ సరఫరా ఉచితంగా ఇవ్వటం కష్టం, రైతు సోదరులకు కొద్ది రోజుల తర్వాత ఆలోచన చేస్తామని అధికారులు వచ్చి చెప్తే చాలాసేపు కూడా చాలామంది ఉన్నారు అప్పుడు, పెద్దలు రఘువీరారెడ్డి గారు కూడా ఉండే కావచ్చు అక్కడ, ఓ గంట గంటన్నర సేపు ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఈ ఉచిత విద్యుత్తుకు సంబంధించి వీలు కాదు, ఆనాడు ఇప్పుడున్నట్టు ప్రభుత్వ ఖజానాకు సంబంధించి అనేక ఇబ్బందులు ప్రభుత్వం రాగానే ఈనాడు కూడా మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చూస్తూ ఉన్నాం, మా ప్రభుత్వానికి సంబంధించిన సహచరులందరం కూడా ఈరోజు ఆర్థిక వ్యవస్థ గాడిలో పెట్టే ప్రయత్నంలో చేస్తూ ఉన్న సందర్భం ఆనాడు కూడా మరి రాజశేఖర్ రెడ్డి గారు మరి కొత్త సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి చేపట్టాలన్నా అధికారులు వాస్తవిక విషయాలు చెప్పినప్పుడు పూర్తి స్థాయిలో విషయ సేకరణ చేసి రైతు సోదరులకు ఇచ్చిన మాటపై మనం నిలబడాలి ఖచ్చితంగా అని చెప్పి వారి మొట్టమొదటి జీవో సంతకం చేసింది రైతు సోదరులకు సంబంధించి ఉచిత విద్యుత్తు. ఆనాటి నుంచి కూడా ఉచిత విద్యుత్ నడవదని చెప్పిన వారు కూడా ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆనాడు మొదలుపెట్టిన ఉచిత విద్యుత్తు ఈనాటి వరకు కూడా నిరంతరంగా ఏ ప్రభుత్వాలు వచ్చినా ముందుకు నడుపుతూ రైతు సోదరులకు సంబంధించి ఒక దిక్సూచిగా నిలబడ్డ వారి ఆలోచన విధానాన్ని ఈరోజు మనం జ్ఞప్తికి తెప్పుకోవాలటం తప్పకుండా మా బాధ్యత అని చెప్తా ఉన్నాం.